మీరు చెప్పండి, ఇలాంటి ఫుడ్ తిని 6 సంవత్సరాల నుంచి ఏడో సంవత్సరం పడుతున్నది. అన్ని సంవత్సరాల నుంచి ఇదే ఫుడ్ తినాలంటే ఎవడు తింటాడు? నా బంధువులు కూడా అంటారనమాట, మా అన్న తమ్ముడు, బామార్దులు, మామగారులు, అన్నగారులు వీళ్ళు అంటారు. మధ్యాహ్నం ఫుడ్, మధ్యాహ్నం మిగిలిన కోడి. హాయ్, నమస్తే. మీకు విషయం ఏంటంటే ఫుడ్ గురించి చెప్పాలి మీకు. మీకు ఆ Kuwait lo అందరికి డ్రైవర్లకి ఇలాగే ఉందా లేదా కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి. అలాగే నేను ఎందుకు పెడుతున్నానంటే ప్రతి ఒక్కరు కామెంట్లో కూడా అంటారు, చాలా మంది కనిపించినా కూడా అంటారు, మా వాళ్ళు కూడా, నా బంధువులు కూడా అంటారు అనమాట, మా అన్న తమ్ముడు, బామార్దులు, మామగారులు, అన్నగారులు వీళ్ళు అంటారు, ఎందుకురా ఎప్పుడు చూసినా బాధల వీడియోలే పెడతావు, మంచి మంచి వీడియోలు ఏమైనా తీయచ్చు కదా అని. నాకంటూ మంచి వీడియోలు తీయడానికి నాకు ఉంటుంది, నేను కూడా ఒక బాగా వీడియోలు చేయాలి అని నాకు ఒక ఫీల్ ఉంటుంది అనమాట. కాకపోతే ఏం చేయలేను, నా తలరాత అలా రాసున్నదేమో. నాకంటూ ఎక్కడ డ్యూటీలు ఏం పడవు, లాంగ్ ఎక్కడికి పోలేను. అంటే మా మేడం పెద్దదన్నమాట, అందుకని చెప్పి నేను ఎక్కడికి పోయేదానికి లేదు. నేను చెప్పిన ఎక్కడెక్కడే తిరగాలన్నమాట. ఎక్కడ తిరుక్కున్నా నోటికాడికి వచ్చి చెయ్యి అంటారు కదా, అలాగే ఇక్కడెక్కడే తిరిగి నేను రూమ్కే రావాలి. నాకు వీడియోలు తీసేదానికి అంత ఏం లేదనమాట. ఏదన్నా ఈ మధ్యలో నాకు కనిపించిన దాంట్లోనే ఏమైనా వీడియోలు తీసి పెట్టాలి మీకు. ఎక్కువ నా ఇంట్లో నాకు కష్టాలే ఉంటాయన్నమాట, సంతోషాలు ఏం ఉండవు. ఒక్క డ్యూటీలో తప్పక నాకు ఇంక అన్ని కష్టాలు నాకు ఇంట్లో. చూపించా చూడండి. ఇప్పుడు వీడియో ఏంటంటే 6 సంవత్సరాల నుంచి 2018లో 10 నెలల్లో 27వ తేదీ నేను Kuwait lo దిగా. అప్పుడు టాంచి ఇప్పుడు వరకు నాకు ఒకటే ఫుడ్, మధ్యాహ్న నైటు. నేను మధ్యాహ్నం తినిన అన్నం కూడా పారేసిందో హైదరాబాద్లో చూపిస్తాను నీకు. ఇప్పుడు అదే ఫుడ్ ఇచ్చినారు, మధ్యాహ్నం ఫుడ్డే వేడి చేసి నైట్ ఇస్తారు నాకు. ఇట్లా 6 సంవత్సరాల నుంచి. ఫోన్ వస్తున్నది, ఒక సెకండ్ ఉండండి, మా మేడం అనుకుంటా. హరార్ హరార్ కర్బాన్ మామా, మాయ్ హరార్ కర్బాన్, అద ద్రమ్ కర్బాన్ మాదిరి అది మాయసుగల్ దిగి అన్న అఖిల్ అన్న కలాస్ అన్నారు అన్న సు. ఏ అఖిల్ కలాస్ బదిన అన్నారు. పని మనిషి రూమ్లో వేడి నీళ్ళు రాలేదంట, దాన్ని వెళ్ళి చూడమని చెప్తున్నారు. అదే నీకు ఫోన్ చేసింది అనమాట మా మేడము. నేను తినేసి వెళ్తా అని చెప్పాను, సరే అనింది. ఏడ ఆపినాము ఫుడ్ కాడ కదా, చూపిస్తా చూడండి ఫుడ్ మీకు. నేను ఎప్పుడన్నా ఎవరన్నా అంటే మా బావ ఉన్నాడు, అంటే మా అన్న వాళ్ళ బామార్ది, ఎప్పుడన్నా నాకు కూరలు అనేవి వేసాడంటే వేసేసాడు అనమాట. రసం ఇచ్చాడు, మధ్యలో రసం ఇచ్చాడు. తర్వాత ఇది ఒక కరింపాకు పొడి ఇది ఇచ్చాడనమాట. నేను తెచ్చుకున్న ఊరగాయలు మామిడికాయ ఊరగాయ ఇక్కడ మాలేలో కొనుక్కున్నాను. అలాగే చికెన్ ఊరగాయ ఏమంత రుచి ఏం లేదనమాట, ఊరికే తెచ్చుకున్నాను డబ్బులు వేస్ట్ ఊరికే. ఇది చికెన్ ఊరగాయ తెచ్చుకున్నా కానీ వేసుకొని తినడం లేదు. ఈ ఫుడ్లోకి అసలే సెట్ అవడం లేదు. ఇది వైట్ రైస్ ఇచ్చారనుకుంటే వైట్ రైస్ కూడా వేయడం లేదు. దాని గురించి మాట్లాడదాం, ఇంకా ఉంది, చాలా ఉందన్నమాట స్టోరీ. ఈ ఊరగాయ అయితే నేను అంత రుచి ఏం లేదు. ప్రస్తుతానికి అది తింటున్నాను అనమాట. మీకు ఫుడ్ చూపించాలి కదా, చూపిస్తా ఉన్నాను. ఇంకా మీరే చూసి వీళ్ళ గురించి నేను కష్టాల వీడియోలు నాకు ఉన్నాయా లేదంటే ఎత్తుక్కొని నేను పెడుతున్నానా మీకే తెలుస్తుంది. చూడండి ఒకసారి. మధ్యాహ్న ఫుడ్, మధ్యాహ్నం మిగిలిన కోడి చూసారా? మధ్యాహ్నం మిగిలిందే చిన్న అదేదో గువ్వలు ఉంటాయి కదా బెల్లాయిలు అయ్యి, అంతగాడ ఉన్న అంతగా లేదు. అదొకటి. కూర చూడండి, మధ్యాహ్నం కూర ఓకేనా? అవి ఊళ్ళగడ్డలు అవన్నీ వేస్తున్నారు. ఈ సలాత ఇదైతే ఇప్పుడు ఏం చేసినట్టున్నదేమో అనుకుంటున్నా. ఇది వచ్చి వంకాయ, Kuwait lo వంకాయ. అది ఊరికి అటు ఉప్పులే, ఏ కారం ఏం ఉండదు. అది ఫుడ్ ఈ రోజుకి నాకు. మీరు చెప్పండి, ఇలాంటి ఫుడ్ తిని 6 సంవత్సరాల నుంచి 7వ సంవత్సరం పడుతున్నది. అన్ని సంవత్సరాల నుంచి ఇదే ఫుడ్ తినాలంటే ఎవడు తింటాడు చెప్పండి? కనీసం నైట్ పూటన వైట్ రైస్ ఒక్క పూట పోయినా ఒక పూటనా మంచి తిన్నా చేయాలి. అటన్నా పని మనుషులన్నా మంచిగా చేస్తారంటే వాళ్ళు మంచిగా చేయరు. వాళ్ళకైతే నచ్చింది వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు తినేస్తారు. మాకు అలా లేదు. మేము చేసుకుందాం అనుకుంటే ఏం సామాన్లు లేరు. మేము చేసుకుంటామంటే పని మనిషిని తెచ్చింది ఎందుకు? ఉండేది మనం నలుగురమే. నలుగురికి నువ్వు చేసుకుంటే పని మనిషి ఎందుకు? మేము తినము, మేము బయట మతాన్ని తెచ్చుకొని తింటాము, నీకు చేసి పెట్టేదానికే కదా అంటారు. ఎన్ని పడ్డా, ఎన్ని పడి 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 ఇంకేం చేయలేక ఇటు ఎవరన్నా కూరలు ఇస్తే తినడం. ఒకసారి అన్నం కూడా పారేచ్చ, చిన్న మాట్లేదు, అన్నం కూడా పారేచ్చ. నేను నైట్ పూట తినను, నేను పారేసేస్తా. కూరలు సరిగ్గా ఉండవు, ఏడుపొచ్చది, బాధ అనిపించదు, కడుపులో కాలుతుంది. లెక్కునిందా బయట తిండి తెచ్చుకుని తింటా. నేను చేసిన తప్పు ఏంటంటే స్టార్టింగ్లో ఇలా కూరలు అన్నాలు తింటా ఉన్నా, బాగానే ఉన్నా నేను. నాకు కూతురు నేనే చేసుకున్నా, నాకు బాగానే ఉండింది. కాకపోతే ఏంటంటే ఒకసారి లెక్క ఉన్నప్పుడు నా కాడ జీతం వచ్చినప్పుడు నేను 10 దినార్లు 20 దినార్లు అలా తీసుకుంటాను అనమాట. అలాంటప్పుడు ఏం చేస్తానంటే, లెక్క ఉన్నది కదా బాగా తినాలి, నెలకు ఒక సూర్య కదా నాకు జీతం వచ్చేది, అప్పుడు లెక్క నాకు అన్నది అని చెప్పి అది ఒక ఆనందంతో మతానికి ఫోన్ చేసి నేను చికెన్ బర్గర్ తెచ్చుకుంటా. దినార్ మీయే ఇచ్చి చికెన్ బర్గర్ చిప్స్ కోలా ఇస్తారనమాట. ఇంకా అవి తెచ్చుకుని కడుపు నిండా తినేసి నైట్ పూట అట్ట రుచి మరిగిన బయట తిండికి అట్ట రుచి మరిగి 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 వీళ్ళు తిండి నేను తినాలంటే తినలేకపోతున్నా ఇప్పుడు. అది రెండోది వచ్చి ఇంటికి పోయి వస్తా ఉన్నా, ఇంటికి పోయి వస్తా ఉన్నా పాటికి నాకు ఈ ఫుడ్కి నేను అసలే అలవాటు తప్పిపోయింది, తినలేకపోతున్నా. ఎంతసేపు చూసినా వీళ్ళు ఫుడ్డే కానీ మధ్యలో అదే, నైట్ అదే. మధ్యలో చేసిన అన్నమే నైట్ పూట వేడి చేసి ఇప్పుడు అంటున్నది అన్నానికి పోతే, రాజు ఎక్కువ వేడి చేసి <laughs> అన్నమి ఎక్కువ వేడి చేసి అంటున్నది. నేను ఒకసారి తిట్టినా, నాకు అన్నం చూపి ఇంతమంది వీడియోలు కూడా చూసా కదా, ఇంతే అంత అన్నం పెట్టారు, అంతే అంత అన్నం పెట్టారు. నేను అన్నా, మేడం నాకు అన్నం సరిపోలేదు అన్నా. నేను సరే సరేను, అది మా మనవడికి తీసి పెట్టిన అన్నము నీకు పెట్టేసినాననింది. రోజు అదే నాకు పెట్టేది. వాళ్ళ మనవడు తినడు అన్నం, మొత్తం నేను తెచ్చుకుంటాడు. ఆ అన్నమే నాకు పెడతారు. ఆ ముక్క చూసారుగా చికెన్ ముక్క, అది వాళ్ళ మనవడికి పెట్టింది. ఆ అన్నం వాళ్ళ మనవడిదే. ఆ అన్నం మిగిలింది వాడు తినకపోతే అది నాకు పెడతారు రోజు. మా పిల్లోడు తినడు, మొత్తం తెచ్చుకొని తింటాడు. ఇంకా మీరు అందరూ అంటున్నారు కదా ఎక్కువ బాధల వీడియోలు బాధ వీడియోలు చేస్తున్నారని, నేను ఇంక టాంచి మానేస్తున్నా వీళ్ళ గురించి చెడుగా చెప్పడం. నేను ఉండిందే చెప్తున్నా, లేనిది ఏది నేను చెప్పడం నా ఇంట్లో. నాకు ఇంట్లో జరిగేది గురించి మీకు షేర్ చేస్తున్నా. నా ఇంట్లో ఎలా ఉన్నాయి నా కష్టాలన్నీ మీకు చెప్తున్నాను అంతవరకే. సపోర్ట్ చేసే వాళ్ళు చేస్తున్నారు, సపోర్ట్ చేయని వాళ్ళు అలాగే వెళ్ళిపోతున్నారు, చూడగా చూడడు వీడియోలు. ఇంక నేను ఇక్కడ నుంచి ఈ వీడియోతో ఎండు, ఇంక నేను చేయని వీడియోలు కష్ట వీడియోలు అంటే ఈ ఇంట్లో సమస్యల గురించి వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు నేను చెప్పను. ఇంకా ఏదైనా ఎక్కువ కష్టం అనిపిస్తే మీతో షేర్ చేసుకుంటా, కానీ ఇంక చేయను. ఇంకేమైనా బయట వీడియోలు నాకు లాంగ్ వీడియోలు ఎక్కడైనా డ్యూటీలు పడితే నేను తీసేదానికి కూడా ఉంటుంది నాకు కూడా. అలాంటి లేదు, నాకు ఆ పరిస్థితి లేదు. నేను చెప్పిన ఇక్కడెక్కడే నేను ఇది ఉన్నా కదా, ఇక్కడెక్కడే తిరిగి నేను వీడియోలు తీసుకోవాలి. ఈ మధ్యలోనే రోజు తిరిగిన వీడియోలు మీకు తీయాలంటే ఏం తీయాలి నేను? ఏదైనా ఎప్పుడో ఒకసారి ఒక వీడియో తగులుతుంది, ఆ వీడియో మీకు పెడతా. అంతవరకు నేను వీడియోలు పెట్టాలి కదా. వీడియో పెట్టకపోతే యూట్యూబ్లో నుంచి నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ వీడియోలు పెట్టలేదని చెప్పి వాడు యూట్యూబ్ వాడు మళ్ళీ దాన్ని ఏదో ఒకటి చేస్తాడు, అదొక భయం నాకు. అందుకని చెప్పి నా కష్టాలు కానీ ఏ అయినా సరే వీడియోలు షేర్ చేస్తానే ఉన్నా కదా మీకు నేను. మీరు సపోర్ట్ చేస్తారనే, నా కష్టాలు మీకు గుర్తిస్తారని చెప్పి నేను ఇంత చేస్తున్నాను నేను. కానీ మీరు తప్పుగానే అర్థం చేసుకుంటున్నారు. ఎక్కువ ఎనుపోటు పొడుచున్నది మనోళ్ళే, నన్ను ఎక్కువ ఎనుపోటు పొడుచున్నది మనోళ్ళే. ఎంకరేజ్ చేయడం వల్ల మీరు ఎంకరేజ్ చేస్తే నేను నాకు వీడియోలు ఇంకా ఇంకా తీయాలి, పరిగెత్తుతా ఎక్కడెక్కడన్నా తీయాలని. మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోలు చేస్తా. మీరు ఎంకరేజ్ చేయకుండా అలా తిడతా అలా అలా ఉంటే నాకు అనిపిస్తుంది, ఏందిరా వీళ్ళు ఎంకరేజ్ చేయడం లేదని చెప్పి నాకు బాధగా ఉంటుంది. నన్ను ఎంకరేజ్ చేయండి. సపోర్ట్ చేసేవాళ్ళు చేస్తున్నారు, చేయని వాళ్ళు నేనేమి అన్నను. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్లీజ్ నన్ను ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా నేను వీడియోలు చేస్తాను. నా కష్టాలు ఇలా ఉంటాయని మీతో షేర్ చేసుకుంటున్నాను. షేర్ చేసుకునే వాళ్ళు ఎవరు షేర్ చేసుకోలేను. నా ఇలా ఉన్నాను అలా ఉన్నాను అని ఎవరితో షేర్ చేసుకోలేను. నా బాధలు మీకన్నా చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చినాడు దేవుడు, అందుకు మీకు చెప్పుకుంటున్నాను. మీతో మీరు నా ఫ్యామిలీ అనుకొని చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి నా బాధ, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామందికి షేర్ చేస్తే ఇంకా రీచ్ అవుతుంది చాలామందికి. అలాగే లైక్ చేసుకోండి ప్లీజ్. Okay friend, bye.